జైలు జీవితం ఏం నేర్పిస్తుంది? ఓసారి జైలుకు వెళ్ళొచ్చిన వ్యక్తి మళ్ళీ నేరం చేయాలంటే భయపడ్డం లేదా? దొంగతనాలు సులభమా? మోసం చేయడం ఈజీనా? ఓసారి కేసు పెడితే చట్టం శిక్షిస్తుందనేటువంటి భయం లేదా? జైలుకు వెళితే ఎలా అనేటువంటి గుబులు అసలే లేదా? అందుకే అతన్ని ఈ నేరాలు చేయించిందా? అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇంతకీ అతను ఎవరు? చేసిన నేరాలేంటి? Watch the story.
ఆది నుంచి అతనివి అడ్డదారులే. జైలు జీవితం గడిపినా మరవలేదు అతని వైఖరి. ఇతనెవరో కాదు, కాకినాడకు చెందిన మహేష్ రెడ్డి. బాల్యంలోనే జైలు జీవితం గడిపాడు. మార్పు రాలేదు, కానీ మరింత రాటుదేలాడు. ఆయన ఉద్యోగం సాఫ్ట్వేర్, కానీ ప్రవృత్తి దొంగతనం. ఓ పక్కా సాఫ్ట్వేర్ ఉద్యోగంతో నెలకు లక్షల్లో జీతం అయినా సరే ఆశ చావలేదు. జల్సాలకు అలవాటు పడి పగలంతా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ రాత్రిపూట రెక్కి నిర్వహించేవాడు. ఖరీదైన కాస్ట్లీ కార్లు తిరగడం, విశాఖ, కాకినాడ, రాజమండ్రి వంటి పెద్ద పెద్ద నగరాల్లో తాళం వేసి ఉన్న దాదాపు 36 ఇళ్లను దోచేసి కాస్ట్లీ దొంగగా ఎంజాయ్ చేయడం అతని నైజం. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు మాదిరిగా ఇద్దరిని మెయింటైన్ చేస్తాడు ఈ కాస్ట్లీ దొంగ. విశాఖలో ఇల్లాలిని, హైదరాబాద్లో ప్రియురాల్ని మెయింటైన్ చేస్తూనే BMW కార్లో జల్సాగా తిరగడం ఆయనకు అలవాటు. ఎంత దొరకకుండా మోసం చేసినా, దొంగతనాలకు పాల్పడినా ఏదో ఒక రోజు చట్టానికి చిక్కాల్సిందే. ఇప్పుడు ఈ దొంగ వంతొచ్చింది. కోటి విలువైన బంగారం, వెండి, డబ్బు కూడబెట్టుకున్న ఖరానా దొంగను విశాఖ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. అతడి దొంగతనాల గురించి ఇంట్లో గాని బయట వాళ్ళకు కానీ తెలియకపోవడం చిత్రం. కాకినాడకు చెందిన మహేష్ రెడ్డి చిన్నతనం నుంచే జల్సాలకు అలవాటు పడి 15 ఏళ్ల వయస్సులోనే దొంగతనాలు చేయడం మొదలెట్టాడు. మొదటగా విశాఖలోని పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో 4 చోట్ల దొంగతనం చేసి పోలీసులకు పట్టుబడడంతో జువైనల్ హోంకు పంపించారు. అక్కడి నుండి బయటకొచ్చిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. చదువు తర్వాత హైదరాబాద్ వెళ్లి కొన్ని IT కంపెనీల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశాడు. తర్వాత విశాఖ వచ్చి పలు IT కంపెనీలో పనిచేశాడు. ఇక్కడ పనిచేస్తున్న క్రమంలో అదే కంపెనీలోని యువతితో ప్రేమాయణం సాగించాడు. హైదరాబాద్లోని ఓ సంస్థలో మంచి ఆఫర్ వచ్చిందంటూ 6 నెలల కిందట విశాఖలో ఉద్యోగం మానేసి హైదరాబాద్ వెళ్లాడు. అక్కడ మరో యువతితో ప్రేమాయణం మొదలెట్టాడు. ఆమెతో ప్రేమాయణం సాగిస్తూనే అప్పుడప్పుడు విశాఖకొచ్చి తాళం వేసి ఉన్న ఇళ్లను గుర్తించి రెక్కి నిర్వహించేవాడు. రెక్కి సమయంలో కూడా తన ఆనవాళ్లేవీ కనిపించకుండా మాస్క్ టోపీ ధరించేవాడు. రెక్కి చేసిన ఇంట్లో రాత్రివేళ చోరీ చేసి తర్వాత రోజు ఏమీ తెలియనట్టు హైదరాబాద్ వెళ్లిపోయేవాడు.
మహేష్ రెడ్డి విశాఖలో తనకు పరిచయమైన యువతిని 2 నెలల క్రిందటే పెళ్లి చేసుకున్నాడు. మరోవైపు హైదరాబాద్లో యువతితో రిలేషన్ కంటిన్యూ చేస్తున్నాడు. చోరీ చేసిన బంగారం, వెండిని భార్య, ప్రియురాలికి ఇస్తూ ఎంజాయ్ చేసేవాడు. చోరీ సొత్తు విక్రయించి ఖరీదైన BMW car కొన్నాడు. మహేష్ రెడ్డి నేర చరిత్ర గురించి పోలీసులు అరెస్ట్ చేసేంత వరకు అతడికి భార్యకు, ప్రియురాలికి తెలియకపోవడం గ్రేట్. ఆయన భార్య, ప్రియురాలి వద్ద భారీ వేతనం సంపాదించే ఉద్యోగిగా బిల్డపిస్తూ చోరీ చేసిన సొమ్ముతో వ్యాపార రంగంలో ప్రవేశించాలని పథకం రచించాడు. Mahesh Reddy body builder. Gym చేసేవాళ్లు కండరాలను పెంచేందుకు వాడే ప్రోటీన్ పౌడర్ తయారీ యూనిట్ని విశాఖలో పెట్టాలనుకున్నాడు. అందుకు చోరీలు కూడా పెంచాడు. గత ఏడాదిన్నర కాలంలో గాజువాక, ఆరిలోవా, మల్కాపురం, పెందుర్తి, దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో 26, కాకినాడ, రాజమండ్రి, సర్పవరం, రామచంద్రాపురంలో మొత్తం 36 చోరీలు చేశాడు. కానీ చివరకు పోలీసులకు చిక్కి చిప్ప ఊచ లెక్కిస్తున్నాడు.
ఒక ప్రాపర్టీ అఫెండర్, అతను మన ఆంధ్ర రాష్ట్రంలో 56 ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారని ఇంతవరకు. అందులో వైజాగ్ సిటీలోనే 26 అఫెన్సెస్ చేశారండి. అటువంటి 62 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 62 అఫెన్సెస్ చేశారండి. అందులో మన వైజాగ్ సిటీలో 26 అండి ప్రాపర్టీ అఫెన్సెస్. అచ్చి మహేష్ రెడ్డి అలియాస్ సన్నీ, అతన్ని పట్టుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ మనం కొన్ని సీసీటీవీ ఫుటేజ్ మీకు చూపిస్తాము.
ఎన్ని తప్పులు చేసినా ఎంతటి వారైనా ఏదో ఒకరోజు పోలీసుల చేతికి చిక్కక మానరు. ఓసారి జైలు జీవితం ఏం నేర్పించింది? చట్టానికి చిక్కితే ఈజీ అనుకున్నాడా? దొంగతనాలు చేసినా నేరం చేసినా శిక్షలు చిన్నవే అనుకున్నాడా? ఇదంతా కామన్ అనుకున్నాడా? ఓసారి జైలుకు వెళ్ళొచ్చి మళ్ళీ కూడా భయపడకుండా ఈజీగా ఇన్ని దొంగతనాలు చేశాడంటే అతడి ధైర్యం ఏంటి అనేదే సమాజాన్ని భయపెడుతున్నటువంటి ప్రశ్న.